దేవుడు ఆదామును మాత్రం మట్టితో చేశాడు. అవ్వగారిని ఎక్కడి నుండి చేశాడు? తన శరీరంలోనే ఒక భాగం నుండి చేసుకుంటూ వచ్చాడు. బాగా అర్థం చేసుకోండి. ఏ చెయ్యాలనుకుంటే మరొక మట్టిని తీసుకుని మనిషి దేవుడు అవ్వని చేయలేడా? ఎందుకు ఈయన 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 శరీరంలో నుండే ఒక భాగాన్ని తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆయనకి? అంటే ప్రారంభంలో నుంచే దేవుడు వీరిరువురి కలయికను బట్టి ఒక విషయాన్ని నేర్పించాలనుకుంటున్నాడు మనకి. ఏంటి అంటే, ఇప్పుడు మనం ఒక యాపిల్ పండు ఉందనుకోండి, అందులో ఒక మొక్క కోసం మొక్క కోసి పక్కకు పెట్టాం. ఇప్పుడు యాపిల్ సంపూర్ణమైన యాపిలా లేదంటే సగం సగం యాపిలా? దీన్ని ఏమని పిలుస్తాం? సంపూర్ణమైన యాపిల్ పండు అని పిలుస్తామా? అనలేం కదా. ఎందుకు? దానిలో ఏం లేదు, ఒక భాగం లేదు. బాగా గుర్తుపెట్టుకోండి, దానిలో ఏం లేదు, ఒక భాగం లేదు. ఇప్పుడు ఇదే యాపిల్ పండుగ ఆ సంపూర్ణత రావాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ఆ భాగాన్ని తీసుకొచ్చి మరలా ఎక్కడ జతపరచాలి? ఆ వ్యక్తిలో ఆ పండులో జతపరచాలి కదా. ఆ వ్యక్తి ఆ పండులో జతపరిచినప్పుడు మిగిలిన భాగాన్ని అప్పుడు ఆ పండు ఏమవుతుంది? సంపూర్ణమవుతుంది, కంప్లీట్ అవుతుంది. ఒక కంప్లీట్నెస్ అనేది అక్కడే ఏర్పడుతుంది. అప్పటి వరకు కూడా ఏదో ఒక డిఫెక్ట్ ఉంటుంది దానికి, ఖచ్చితంగా ఏదో ఒక డిఫెక్ట్ ఉన్నట్టు లెక్క. ఎందుకంటే ఒక భాగం లేదు, ఒక సగం సగం కోసేసాం మనం. కానీ మరలా సేమ్ భాగాన్ని అతికించినప్పుడు, సేమ్ షేప్లో ఉన్నదాన్ని తీసుకెళ్ళి అతికించినప్పుడు, సేమ్ పరిస్థితిలో ఉన్నదాన్ని తీసుకెళ్ళి అతికించినప్పుడు అదేమవుతుంది? ఒక కంప్లీట్నెస్ అనేది, ఒక సంపూర్ణత అనేది కనబడుతుంది అక్కడ. ఆదాము కూడా అర్థ అది అర్థం అవ్వాలి ఫస్ట్. తన జీవితం ఈ లోకంలో ఒక వ్యక్తి లేకుండా సంపూర్ణ దశలో లేదు అనే పరిస్థితి ఆదాముకు అర్థం కావాలి. అందుకే ఎక్కడి నుండి తీసాడు అవ్వమ్మని తయారు చేయడానికి? ఆదాములో నుండే ఒక భాగాన్ని తీసుకున్నాడు, ఒక ఎము ఒక ఎముకని తీసుకున్నాడు, పక్కటెముక. ఇప్పుడు ఆదాము పక్కటెముకలో నుంచి తీయబడిన ఈ అవ్వ వీరిరువురు ఏకమైతేనే కానీ వీరికి ఏం రాదు? సంపూర్ణత రాదు. అర్థమవుతుందా? వీరిరువురు వీరిరువురు ఏకమై వీరిరువురు ఒకటైతేనే వారి ఇరువురికి ఏం కలుగుతుంది? సంపూర్ణత కలుగుతుంది, ఒక కంప్లీట్నెస్ అనేది ఏర్పడుతుంది. ఈ అవ్వమ్మ సెపరేట్గా, ఈ ఆదాము సెపరేట్గా ఉన్నారనుకోండి, డిఫెక్టివ్గానే ఉంటారు వాళ్ళిద్దరు కూడా. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్లు అనుకోవచ్చు వాళ్ళిద్దరికి ఇంకప్పుడు. అంటే వివాహ వ్యవస్థ అనేది ఒక మనిషి మనుగడకి దేవుడు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు అంటే, వివాహం కానివాడు ఈ లోకంలో ఎవడైనా కూడా వాడెవరు? సంపూర్ణత లేనివాడు. దేవుడి దృష్టిలో ఏం లేనివాడు? సంపూర్ణత లేనివాడు. దేవుడు అనుకున్న సంపూర్ణత లేని.